నువ్వేనా? ఏం రేటు చెప్తివి? మేకపోతులా అన్నీ
పద్నాలుగున్నర చెప్పి పదమూడు వేల ఐదు వందలకు అడుగుతున్నారు.
పద్నాలుగు వేల
ఐదు వందలకు అడుగుతున్నారు.
నువ్వు చెప్పింది ఇది?
నేను పదహైదు వేలు చెప్పిన.
పదహైదు వేలు చెప్పినావు, అడిగింది ఇది పదమూడున్నరకు అడిగినారా?
వాళ్ళు పదమూడున్నరకు అడిగినారు.
ఇంకెందుకు సలాసా?
పదమూడు వేల ఎనిమిది వందలు అయితే ఇస్తామన్నా లాస్ట్ ఫిక్స్డ్.
ఆహా. అన్నీ మేకపోతులే.
అన్నీ మ్యామ్.
మేకపోతులేనా అన్నీ? పెద్దయినా మేకపోతులేనా? ఏం రేటు చెప్పినారు జత?
నలభై రెండు వేలు చెప్పు
ఇవి రెండు అవి
యాభై ఐదు చెప్తున్నా నాలుగు నాలుగు
నాలుగు యాభై ఐదు వేలు, ఇది నలభై రెండు వేలు. ఇవి నాలుగు యాభై ఐదు వేలు, అది నలభై రెండు వేలు. ఎట్లా చెప్పినా పెద్ద జత జత ఏం రేటు చెప్పినా?
పదహైదు వేలు చెప్పినాం.
పదహైదు వేలు చెప్పినారా? మేకలేనా అన్నీ?
అన్ని మేకలే మూడు మరకలు.
పదహైదు వేలు జత మేక. ఎట్లా చెప్పినావునా మేకపోతుల జత? ఎట్లా చెప్తివే?
పదకొండు వేలు చెప్పినాను.
మేకపోతులేనా? ఎంత?
పదకొండు వేలు.
పదకొండు వేల జత? పదకొండు జత పదకొండు వేలు. ఏమి రేటు చెప్పినారు నా జత?
నాలుగు వేలు చెప్తాను జత
పద్నాలుగు జత పద్నాలుగు వేలు మేకలు. నేతవేనా నువ్వు
అన్ని నేస్తారు అన్ని అన్ని ఏలుకునేది
పద్నాలుగు వేలు జత.
అన్ని ఏలుకునే మేకలే.
ఏం రేటు చెప్పినారు నా జత జత పదహారు చెప్పినావా?
పదహారు వేలు చెప్పినాను.
అన్నీ ఒకటే సైజు ఉన్నాయా? పదహారు వేలు నల్ల మేకలు, పెద్ద సైజు.
ఎవరు కూడా ఏముందిలే కానీ.
మేకలా మరకలా?
అన్నీ పోతున్నాయా?
పోతులే. ఏం రేటు చెప్తున్నారు జత?
ఈ పదహారున్నర చెప్తాను.
పదహారున్నర జత. ఎంత ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయా? పదహారు వేలు జత. ఆ?
పదిహేడున్నరతో చెప్పిన సౌకర్యం.
అది పిల్లలు ఉన్నాయి ఎట్లా?
నాలుగు పిల్లలు కాలుకు.
కాలు కింద.
ఆ, నాలుగు పిల్లలు.
నాలుగు పిల్లలు కాలు కిందకి, అన్నీ కలిపి పదహారు వేలు జత.
పదిహేడున్నర ఆ పిల్లలు నాలుగు పిల్లలు కాలు కింద వేసి.
పదిహేడున్నర జత. కాలు కిందకి.
ఏం రేట్ చెప్పినావు? జత?
పదహైదు పదహైదున్నరతో చెప్పిన
పదహైదున్నర. అన్నీ
పద్నాలుగు వేలతో చెప్పినా చూడు సార్ పద్నాలుగు వేలతో పదమూడున్నరతో అడుగుతున్నారు
జత రై రైతు చెప్పినట్లు బాగుందే ఆ,
పద్నాలుగు వేలు చెప్పినా పన్నెండున్నరతో అడుగుతున్నారు.
అవునా?
పాలకాంటికి తెల్లది పెద్ద మీకు
అట్లా చెప్పాలా అట్లా చెప్పాలా?
మీరు ఎంత చెప్తివే కరెక్ట్ చెప్పు.
కరెక్ట్గా ఇంకా పద్నాలుగున్నరతో చెప్పినాడంట మా సోకారు
ఆహా. పన్నెండు వేలతో అడుగుతున్నారా?
పన్నెండు ఐదుతో
పన్నెండు అయితే అడుగుతున్నారు. ఇంకా లాస్ట్ రేటు?
నాకు వచ్చి పదమూడు పదమూడున్నరతో.
పదమూడు అయితే ఇచ్చే పదమూడున్నర అయితే ఇచ్చేస్తారు ఆ? ఓకే. ఏం రేట్ చెప్తున్నా జత జత ఏం రేట్ చెప్ತೀరే?
పంతొమ్మిది వేలు
పంతొమ్మిది వేల. అన్ని మేకలేనా?
అన్ని మేకలే
పెద్ద సైజు మేకలు పంతొమ్మిది వేలు జత. నేతవేనా అన్నీ? నే- నేతవే కొంచెం ముదురువే?
మేతవే
ఏం రేట్ అడిగిరే?
పదిహేడున్నర గడి
పదిహేడున్నరకు. ఇంకా నీ లేట్ రేటు లాస్ట్ ఎంతకి ఇస్తావు లాస్ట్?
అంటే పద్దెనిమిదిన్నర.
పద్దెనిమిదిన్నరకైతే ఇచ్చేస్తావు. ఓకే. ఎవరునా? ముదిగుబ్బ. చిన్న సైజు మేకపోతులు కదా అన్నీ. మరకలా ఇవే? ఏం రేట్ చెప్తే?
ఎనిమిది వేలతో చెప్తున్నాను సార్
జత ఎనిమిదే? జత జత ఎనిమిది వేలు కరెక్టే చెప్పినావు. ఎక్కువ చెప్పకుండా ఊరికే ఏ ఎక్కువ చెప్పేసి ఊరికే భయపడించకుండా కరెక్ట్ చెప్పినాడు అంటాడ.
ఏంటికి చెప్పాలి సార్
వెళ్ళిపోతా ఇట్లా చెప్తే ఈజీగా అమ్ము అమ్ముడిపోతాయినా.
అవి కావాలి కదా.
ఆ. ఎంత చెప్పినారన్నా జత?
సున్నా
ఎంత చెప్తివే?
జత ఐదున్నర చెప్పినాము.
జత ఐదున్నర? అవునా?
నాలుగున్నరతో అడుగుతాండ్రు.
నాలుగున్నరతో అంటే ఒక మూడు నెలల పిల్లలు ఉంటాయా? పోతులేనా అన్నీ?
మరకలు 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 ఉన్నాయి పోతులు ఉన్నాయి.
మరకలు మరకలా ఐదున్నర చెప్పినారు రైతు. అన్ని మరకలు పోతులు కూడా ఉన్నాయి దీంట్లో. మేకలు ఏం రేట్ చెప్పిన అన్న? ఏం రేట్ చెప్తున్నా జత?
సార్
జత ఏం రేట్ చెప్పినారా?
ఇవా పదహారు వేలు చెప్పినా.
పదహారు పదహారు వేలు.
నువ్వే
పదహారు వేలు జత మేకలు. అన్ని మేకపోతులేనా?
అన్నీ మేకపోతున్నా.
ఏం రేట్ చెప్పినారు జత?
ఈ పద్దెనిమిది వేల ఐదు వందలతో చెప్తాను ధరలు
పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పినావు.
పదిహేడు వేలతో అడుగుతాను.
పన్నెండు వేలు అడుగుతున్నారా?
పదిహేడు పదిహేడు
పదిహేడుతో. ఇంకా లాస్ట్ ఇంకా ఏ- బాగానే అడిగినారే ఆ, బాగానే అడిగినారు.
లాస్ట్ అయితే ఓ నూరు నూరు ఇట్లా అట్లా పైకి పైకి
ఒక వెయ్యి అట్లా అట్లా అడిగినారు.
ఏనా?
ఇవి అడుగుదామా? నా ఏం రేట్ చెప్పినారన్నా? ఏం రేట్ చెప్ತೀరా?
పన్నెండు వేలతో చెప్పినావునా
పన్నెండు వేలు జత.
కనపడదే ఆ జత పన్నెండు మరకలు మరకలు దొరికిల్లు
పన్నెండు వేలు జత. పన్నెండు. మరకలా అన్నీ? మరకలు. ఎవరు? దొరికిలో ముదిగుబ్బ.
ముదిగుబ్బ దగ్గర దొరికిల్లు ఆ, అంతా మేమే
ఆ, అంతా వాళ్ళే ఉన్నారు పా. మార్కెట్ కదా ఏరియా ఆప కూడా వాళ్ళే ఉన్నారు.
మాదే.
ఆ, ఆ.
మళ్ళీ మా- మీ ఊరు లేకపోతే మార్కెట్ లేదేమో అనిపిస్తుంది నాకు కదా?
ఆ, నిజమే ఆ, నిజమే దొరికిల్లు ముదిగుబ్బ లేకుండా
ఎంత కడిగి ఇప్పుడు ఏడ చేద్దండి నాయన అప్పుడు ఎవరు ముస్తారు మీకు?
ఆ, అప్పులు ఇలేము నాకు కనపడాలి సార్ ఫోటో మీరు చూస్తాను మీరు
ఇదంతా క్యాష్ అంతా ఇది. నువ్వు ఆ- ఆ- ఆ లోడ్ చేసుకో ఆ?
ఈ న్యూస్ మీరు చూస్తానే ఉన్నాము
ఆ, ఎప్పుడు ఉంటాయా మీ దగ్గర ఎలాగా ఉంటాయా ఆ.
ఆ, వారం వారం ఉంటాయి ఆ, అనంతపూరు కదిరి తిరుగుతుంటాం మేము దొరికిల్లో
దొరికిల్లు మీది ఆ, మీ నెంబర్ చెప్పు
nine five eight one
ఆ,
double six four six nine eight
ఆ, ఆ, nine eight ఈ నెంబర్కు నీకు ఫోన్ చేస్తే ఎవరన్నా కా- ఏ- ఫోన్ ఎత్తు వాళ్ళు మాకు కావాలని ఫోన్ చేస్తారు ఓకే.
sir రైట్.
ఏం రేట్ చెప్పినారన్నా జత? ఏం రేట్ చెప్ತೀరా?
ఇవాళ పదిహేడున్నర చెప్తాను
పదిహేడున్నర. అన్ని పెద్ద సైజు మేక మేకలే.
అన్ని పెద్ద మేకలు అన్ని పెద్ద మేకలు.
పదిహేడున్నర, పదిహేడు వేల ఐదు వందలు. మరకలా మేకలా?
మరకలు మరకలు పోతురు.
పోతులా? ఏం రేట్ చెప్పినారు జత?
పదహారున్నర.
పదహారు వేలు.
ఉమ్, పదహారున్నర.
పదహైదున్నర.
తెలియదులే.
ఆ, ఆ, ఏం రేట్ చెప్తివే నువ్వే చెప్పు.
పదకొండు వేలు చెప్పాలే.
పదకొండు వేలు చెప్పినావా? మళ్ళీ అంత చెప్పేస్తే కన్నా ఇక్కడ ఎక్కువ చెప్తే కన్నా ఆ, చూసే వాళ్ళు కూడా భయపడతారు.
ఆ మంచికి తెలియదులే. అవునులే
అంత చెప్పడం మరి రానే రారు దగ్గరికి. పదకొండు వేలు చెప్పినావా?
పదకొండు వేలు చెప్పా
అంటే ఒక ఐదు నెలల పిల్లలు ఉంటాయా?
ఆ, ఆ, ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు ఉంటాయి.
ఎంతకి ఇస్తావు లాస్ట్?
తొమ్మిది వేలకి ఇస్తా.
తొమ్మిది వేలు జతకి విడిచేస్తావు.
ఉమ్.
ఓకే. ఎవరు?
మాది కృష్ణాపురం
కృష్ణాపురం ముదిగుబ్బ దగ్గర. సైజు మేకలన్నీ భారీ సైజు ఉన్నాయి. ఏం రేట్ చెప్తుంది జత?
అన్నీ వేసుకుంటారా?
అన్నీ సలాట్ చెప్పు, జతతో చెప్పు, జత జత.
జతల ప్రకారమా
ఆ.
కట్ట కట్టే ము- ముప్పై ఒకటి ఉన్నాయి నేను ఉమ్, ఎట్లా ఎట్లా వేసుకుంటావు చెప్పు మేము మేము ఇరవై ఎనిమిది చెప్తుంటే ఓనర్దు
ఆ. నువ్వు చెప్పలే రేటు చెప్పలే ఇరవై ఇరవై ఎనిమిది చెప్తున్నారా ఆ.
జత
ఇరవై ఎనిమిది చెప్తున్నారు ఏం అడగలేదా ఎవరు
అడుగుతారు
ఏం రేట్ అడిగిరే
వాళ్ళ వాళ్ళు అడుగుతారు ఇరవై నాలుగు ఇరవై ఐదు
ఆహా. నీ లాస్ట్ రేటు నీ లాస్ట్ రేటు
ఆ? ఎట్లా బ- లోడ్ తీసి అడిగితే మేము చెప్తాము అదే మాది దూపంపల్లి
ఆ, అవును అవును అది యా ఊరు ఏడ ఏడది
మాది ముదుగు పోతల
ఇదిగో బోర్లే మీరంతా. ఉమ్.
ముదుగు పొలాలు అది మేము అలా మా దూపంపల్లి పల్లెలు.
అవును. మేకపోతులా అన్నీ? పోతులేనా?
మేకపోతులే మరకలు ఉన్నాయి.
రెండు. ఏం రేట్ చెప్తివి జత?
ఇవి ఇవి వచ్చి పద్నాలుగున్నరతో చెప్పిన.
అన్నీ కలిపా మరకలు మేకపోతులు పద్నాలుగు ఐదు వందలు.
అవును
పద్నాలుగు వేల ఐదు వందలు మరకలు పుట్టులు రెండు కలిపి.
బా
ఆ, ఏం రేట్ చెప్పినారు?
ఇవే పద్దెనిమిది వేలు చెప్తాను జత.
పద్దెనిమిది వేలు మేకపోతులు కదా అన్నీ?
మేకపోతుల జత ఆ.
పద్దెనిమిది వేలు జత బాగానే చెప్పినారే తక్కువ చెప్పినట్లు
ఆ. బానే తక్కువే ఆ.
ఏ నమ్మకం లే నువ్వు కరెక్ట్ చెప్పినట్టు లేదు నాకు అడిగితే కరెక్టేనా
తల పద్దెనిమిది వేలు తల పద్దెనిమిది వేలు తల పద్దెనిమిది వేలు తల పద్దెనిమిది పది జీవాలు అయితే అన్నీ అయితే ఆ, పద ప- పదహైదు జీవాలు అయితే ఆ, త- జత వచ్చి ఇరవై తొమ్మిది వేలు చెప్పినాం ఆ, జత ఆ, ఇరవై తొమ్మిది వేలు జత అయితే పద్దెనిమిది వేలు ఒకటి ఆ, అన్నీ ఉన్నాయి ఆ.
తలా పద్దెనిమిది ఉమ్. తలా పద్దెనిమిది అదే నాకు డౌట్ వచ్చింది చూడు ఆ, జత ఇరవై తొమ్మిది వేలు ఒక్కొక్కటి అయితే పద్దెనిమిది దీంట్లో పెద్దవి చిన్నవి అన్నీ ఉన్నాయిలే ఆ, దానికి చూసి తీసుకోవాల్సి వస్తుంది ఆ?
ఉమ్, ఉమ్.
ఓకే. నువ్వేనా? ఏం రేటు చెప్పినారా? జత జత ఇరవై ఆరు వేలు. మేకపోతులు లేదా అన్నీ? పెద్ద సైజు మేకపోతులు అన్నీ. ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు.
మమ్మల్ని కూడా చూడండి సార్ తిరుపతి
ఇరవై ఆరు వేలు చెప్పినాడండి. మేకలేనా? మరకలు ఉన్నాయి కదా ఆ పక్క.
ఎక్కడ ఉండే చూడు మాకు
మేకలు ఏం రేటు చెప్ತೀరే జత?
ఆకలి వాడు చెప్పినాడు వాడిని అడుగు పో.
ఏం రేటు చెప్పినారన్న జత జత ఏం రేటు చెప్తున్నా మేకలు?
పంతొమ్మిది వేలు చెప్పినాను
పంతొమ్మిది వేలు చెప్పినావా మేకలు మేకలు పంతొమ్మిది వేలు జత జత పంతొమ్మిది వేలు చెప్పినారా పోతులు?
చూడన్నా అవన్నీ ఇలా
ఏం రేటు చెప్ತೀరే? ఆ, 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 ఏం రేటు చెప్తే?
పద్నాలుగున్నర చెప్తాను.
అన్ని పోతులే కదా?
అన్ని పోతులే.
అన్ని పోతులే పద్నాలుగు వేలు జత. ఏం రేటు చెప్పినారన్నా? ఏం రేటు చెప్తున్నా జత?
నేను చూసిన
ఏం రేటు చెప్పినారు జత?
ఆరు వేలు చెప్తాను
పదహారు వేలు మేకలు అన్నీ ఆ? పదహారు వేలు జత మేకలు
పన్నెండు వేలు అయినా ఉన్నా మీకని చెప్పలేకపోయినా ఏరే వాళ్ళకైతే చెబుదా
ఏం రేటు చెప్తావు జత ఆ? జత
పదహారు వేలు చెప్పు
పదహారు వేలు చెప్పినావా మేకలు అన్నీ మేకలు నల్ల మేకలు పదహారు వేలు
రాసుకోండి కాదు
పదహారు వేలు చెప్పినాడు కదా పదహారు వేలు ఎంత మీకెంత మీకెంత చెప్పినాడు? ఆ. అవునా నువ్వు ఆడ పదహారు నాకు కూడా చెప్పినావు మళ్ళా ఆ? చెప్తివే జత పద్దెనిమిది వేలు చెప్పినావా పద్దెనిమిది చెప్పినాడు బాగున్నా పెద్ద సైజు మేకలన్నీ
పద్దెనిమిది వేలు ఎంత చెప్పినావునా పద్దెనిమిదా అన్ని పెద్ద సైజు బాగా
ఆ, ఎట్లా చెప్తివే మేకలు ఎట్లా చెప్తివే
పిల్లలు
ఎంత ఎంత చెప్తివే
మొన్న ఏరియా మేకలు ఉండే
పదిహేడున్నర చెప్తాను పదిహేడున్నర
ఆ, పదిహేనున్నర చెప్పినారా జత? అన్ని మేకలు అవి చిన్నవి పెద్దవి ఉన్నాయి ఎట్లా?
పదహారే దీంట్లో పదహారే.
దీంట్లో పదహారు పదహారు వేలు. ఊహు. అన్ని సల్లా సగటు
తలా చూడు
ఏ- ఏడు ఇదో వస్తాడు చూడు
పిల్లలు కాలు కిందికే
పిల్లలు కాలు కిందికి.
ఆహా.
ఇదో పిలిచచ్చా.